వరంగల్ జిల్లా వంజరపల్లి గ్రామంలో గందరగోళంగా మారిన సర్పంచ్ ఎన్నిక. సర్పంచ్ అభ్యర్థులు లేక ఆగిపోయిన ఎన్నిక. సంగెం మండలంలోని వంజరపల్లి సర్పంచ్ స్థానం ఎస్టీకి కేటాయింపు. గ్రామంలో ఎస్టీ ఓటర్లు లేకపోవడంతో దాఖలు కాని నామినేషన్లు. గ్రామంలో 8 వార్డులు ఉండగా 373 మంది ఓటర్లు. 8 వార్డులో 3 వార్డులు సైతం ఎస్టీ రిజర్వ్డ్. సర్పంచ్తో పాటు 3 వార్డు స్థానాలకు లేని ఎన్నిక. గతంలో వంజరపల్లి గ్రామ పంచాయతీలో కలిసి ఉన్న పోచమ్మ తండా ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పడడంతో గ్రామంలో లేని ఎస్టీ ఓటర్లు తమ గ్రామానికి రిజర్వేషన్ మార్చి ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్న గ్రామస్తులు.
హలో, ఏం పెట్టేసి?
ఫోటోలు ఎందుకు తీస్తాను? ఫోటోలు ఎందుకు తీస్తానో చెప్పరా?